తయారు చేసుకుని మీరు ఒక రిప్రజెంటేషన్ నాకు ఇవ్వండి, నేను తప్పనిసరిగా దాన్ని పెట్టి మరి అక్కడ ముఖ్యమంత్రి గారికి అందేటట్టు, మంత్రికి అందేటట్టు, శైలజ రామయ్య కూడా తెలిపేటట్టు ఈ ప్రయత్నం. సిరిసిల్లంటే మాకు తమిది ఇక్కడ మరి ఆకలి చావులు లేకుంటే ఆత్మహత్యలు కొనసాగడానికి వీల్లేదు. పరిశ్రమలు మరి సంక్షేమం నుంచి కాపాడేందుకు, రక్షించేందుకు మా వంతు కర్తవ్యాన్ని నెరవేరుస్తామని చెప్పేసి మీరు ఎవ్వరు కూడా ఆత్మహత్యలు పాల్పడద్దు. నుంచి వెళ్ళి ఏ మరి పౌరులు కార్మికులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి మీరు మీరు మనసు
కాపాడాలి వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత కాపాడండి. మానాన్ని నేతాడే మానాన్ని కాపాడే నేతన్నల ప్రాణాలను రక్షించాలి. వస్త్ర పరిశ్రమ ఆధారపడే పరిష్కరించేంత వరకు వస్త్ర పరిశ్రమ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఈరోజు ఈ దీక్షల్ని ప్రారంభించిన వస్త్రాలన్నీ కూడా పౌరులు అంటే అంటే ఈ చేనేత ద్వారానే, చేనేత కార్మికుల ద్వారానే, పౌరులు కార్మికుల ద్వారానే మీకు వ్యతిరేకమైంది కాదు. మీకు గుర్తింపజేయడానికి ఈ ప్రభుత్వం ఒకసారి పునరాలోచించమని చెప్పడానికే ఈ దీక్ష జరుగుతా ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా.